ఇప్పుడు చెప్పండి.
నేను పట్ నా పేరు వెంకటరెడ్డి అండి. నేను పట నేను పటాన్చెరు మండలం పార్థా లేఅవుట్లో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల అరవై ఏడు గజాలు ఫ్లాట్ కొన్నాను మా పాప గురించి. దాన్ని లోకల్ లీడర్స్ కబ్జా పెట్టిండ్రు. నేను పంచాయతీ సెక్రటరీకి, లోకల్ లీడరు లీలమ్మద్ గారండి.
లోకల్ లీడర్ ఎవరు? ఉమ్,
వాళ్ళు కబ్జా పెట్టిండ్రు. రోడ్డు మొత్తం కబ్జా పెట్టిండ్రు. ఒక గుడి స్థలం లేదు, ఒక బడి స్థలం లేదు. వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా చేసుకున్నారు. నేను గత మూడు సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్లో, మండల ఆఫీసు, డిఎల్పిఓ, అన్ని గవర్నమెంట్ ఆఫీసులు తిరిగాను.
ఉమ్,
ప్రజా దర్బార్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
ఆ.
ప్రజా దర్బార్లో ఇస్తే పేపర్లో రావడం జరిగింది, టీవీలో రావడం జరిగింది. ఈ రోజు కూడా నేను సంగారెడ్డి ఆ?
అయినా పట్టించుకొని ఆఫీసర్లు అయినా పట్టించుకునే ఆఫీసర్లు
అయినా పట్టించుకొని ఏ ఆఫీసర్ పట్టించుకోవట్లేదు. ఈ రోజు కూడా ప్రజావాణిలో కలెక్టర్ గారికి కూడా మళ్ళొకసారి వినతి పత్రం సమర్పించాను.
ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు?
నేను గత మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. కో- హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది.
ఆ.
ఎవ- ఏ అధికారులు ఎలాంటిది పట్టించుకోవట్లేదు. వాళ్ళు సర్వే చేస్తామంటున్నారు, సర్వే మాత్రం చేయట్లేదండి. మాకు ఇది న్యాయంగా చేయవలసిందిగా కోరుచున్నాం సార్ మేము.
ఇలాంటి ఇలాంటి బాధితులు ఎంతోమంది ఉన్నారు. దీనికి పరిష్కారం చేయాలని ఆ, జీ టీజీ న్యూస్ ఫోకస్ ఆ, తో మీ పేరు?
సార్, మీరు ఈ యొక్క సార్ వెంకటరెడ్డి.
వెంకట్రెడ్డి గారు. Thank you.
Thank you sir.